Hello friends, welcome to my channel. ఈరోజు వారాహి అమ్మ యొక్క సంపద మంత్రాన్ని, అదేవిధంగా ప్రతికూల శక్తిని పారద్రోలే మంత్రాన్ని తెలుసుకుందాము. ప్లీజ్ ఎవరైతే నా వీడియోను ఫస్ట్ చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి వారాహి అమ్మను నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా అమ్మను చవితి, పంచమి, అష్టమి, నవమి, పౌర్ణమి, అమావాస్య లాంటి ముఖ్యమైనటువంటి తేదీలలో రాత్రి కానీ లేదా ప్రొద్దుట 6 గంటల లోపు కానీ అమ్మవారిని పూజించాలి. అమ్మవారి ఫోటోలు కానీ ప్రతిమలు కానీ లేనట్లయితే ఒక దీపపు కాంతిలో కూడా అమ్మవారిని ఊహించుకొని మనం భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. ఈ విధంగా పూజించినట్లయితే అమ్మవారు ఖచ్చితంగా తమ భక్తుల యొక్క కోరికలను లేదా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకు దారి చూపెడుతుంది. అలాంటి కోరికలు ఎవరికీ హాని చేయనటువంటి అయి ఉండాలి. అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని జపిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అంతేకాక సర్వశత్రు బాధలు కూడా నశిస్తాయి. అంత పవర్ఫుల్ కలిగినటువంటి ఈ మంత్రం. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం ధుం జ్వాల జ్వాల శూలిని అస్య యజమాన్యస్య సర్వశత్రూన్ సంహార సంహార క్షేమలాభం కురు కురు దుష్టగ్రహం హాం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని 5 సార్లు లేదా 7 సార్లు లేదా 11 లేదా 21 సార్లు, వీలైతే 108 సార్లు జపించండి. మీకు ఎంత తొందరలో అంటే అంత తొందరలో మార్పు అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఉన్నటువంటి శత్రుబాధలు కానీ ఐశ్వర్యం కానీ లభించేటువంటి అత్యంత పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రం భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఈ మంత్రాన్ని జపించండి. రోజు ప్రొద్దుట 6 గంటల లోపు లేదంటే రాత్రి 8 గంటల తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ దీపపు కాంతిలో దీన్ని చదవండి. శ్రీమాత్రే నమః. జై వారాహి మాత. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.